చేవెళ్ల ఫరా కాలేజ్ గ్రౌండ్ లో సభాస్థలిని పరిశీలించిన చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సబితా ఇంద్రారెడ్డి, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, అరికెపూడి గాంధీ, మాజీ ఎమ్మెల్యే మహేశ్వర్ రెడ్డి, నాయకులు కార్తిక్ రెడ్డిలు పరిశీలించారు. మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి మాట్లాడుతూ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో చేవెళ్ల అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ని అధిక మెజార్టీతో గెలిపించాలని అన్నారు. కాంగ్రెస్ పార్టీ కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన వంద రోజులు గడిచినా ఇచ్చిన హామీలు అమలు చేయలేదని అన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు అయ్యాయని, వికారాబాద్ జిల్లాలోని ఏర్పాటు చేసి ఇక్కడ ప్రజలు ఆకాంక్షను నెరవేర్చాడని అన్నారు.
మీడియా మిత్రులకు నమస్కారం. పదమూడు తారీఖు జరగబోయే కేసీఆర్ యొక్క సభ చేవెళ్ళ ప్రాంతంలో పెద్ద ఎత్తున చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, అదేవిధంగా మంత్రివర్యులు కానీ అందరూ కూడా కలిసికట్టుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని చేయబోతున్నారు. మీడియా మిత్రులు ప్రధానంగా మేము ఎంత చెప్పినా మీ ఆలోచన విధానం కూడా దానికి తోడై తప్పకుండా ఈ యొక్క సభను ఆశీర్వదించాలని మిమ్మల్ని కోరుతూ పదమూడు తారీఖున తప్పకుండా ఆరు గంటలకు ఈ యొక్క మీటింగ్ స్టార్ట్ అవుతుంది. కనుక మీరందరూ కూడా దయచేసి కవర్ చేయవలసిందిగా కోరుతున్నాను. Thank you.
ఇప్పుడు కుదరదు ఇక తర్వాత.
గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు సోదరులు యాదయ్య గారు, గౌరవ ఎమ్మెల్సీ గారు, శాసన మండలి సభ్యురాలు వాణిదేవి గారు, గౌరవ శాసనసభ్యులు శేరిలింగంపల్లి అరికెపూడి గాంధీ గారు, గౌరవ శాసనసభ్యులు సోదరులు రాజేంద్ర ఎమ్మెల్యే గారు ప్రకాష్ గౌడ్ గారు, ఈరోజు పరిగి ఎక్స్ఎమ్మెల్యే గారు మహేశ్వర్ రెడ్డి గారు, వారితో పాటు ఈరోజు పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంట్కి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న కాసాని జ్ఞానేశ్వర్ గారు, వారితో పాటు ప్రజాప్రతినిధులందరూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ పత్రికా మీడియా సోదరులకు రేపు పదమూడో తారీఖు రోజు గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు కేసీఆర్ గారు చేవెళ్లలో బహిరంగ సభ ఏర్పాటు చేయబోతున్న సందర్భంలో ఈరోజు గ్రౌండ్ చూడడానికి రావడం జరిగింది. ఇప్పటికీ చాలాసార్లు ఈ గ్రౌండ్లో మీటింగ్ పెట్టడం, ఈ ప్రాంత ప్రజల ఆకాంక్షలు నెరవేర్చడానికి గత పది సంవత్సరాల నుండి చేసిన కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. ఒక్కొక్క నియోజకవర్గంలో ఒక్కొక్క సమస్య ఉంటే ఈ ప్రాంతానికి కావాల్సింది ఏంటి అనేది గత పది సంవత్సరాలు ఆలోచించి అభివృద్ధికి బాటలు వేసిన నాయకుడు కేసీఆర్ గారు.
ఎందుకంటే ఇక్కడ నుండి చూస్తూ ఉంటే వికారాబాద్ ప్రాంతాన్ని, ఇక్కడే పరిగి ఎమ్మెల్యే గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు ఉన్నారు. వికారాబాద్ ప్రాంతాన్ని, ఎందుకంటే రంగారెడ్డి జిల్లా అంటేనే అర్బన్, సెమీ అర్బన్, రూరల్ ప్రాంతం. అంటే రూరల్లో ఉన్న ప్రాంతం అంతా కూడా ప్రత్యేకమైన జిల్లా ఏర్పాటు చేయాలని ఆ రోజు ఎన్నికల సందర్భంలో గతంలో కేసీఆర్ గారి దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఈ ప్రాంత ప్రజల ఆకాంక్ష నెరవేర్చి వికారాబాద్ జిల్లాను ఏర్పాటు చేస్తున్నారు. చేవెళ్ళకు వచ్చేసరికి చేవెళ్లలో మోయినాబాద్లో త్రిబుల్ వన్ జీవోకి సంబంధించి ఇక్కడనే వేదిక మీద ఉండి మాట్లాడి త్రిబుల్ వన్ జీవోకి సంబంధించి దాన్ని తీసేస్తున్నట్టు జీవో ఇచ్చి దాన్ని అమలు చేయడానికి బాటలు వేసింది కేసీఆర్ గారు. అన్నిటికైనా ముఖ్యంగా పాలమూరు రంగారెడ్డి నుండి ఈ ప్రాంతానికి సాగునీరు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న రైతన్నలకి సాగునీరు అందించాలనే సంకల్పంతో ప్రా పాలమూరు రంగారెడ్డికి ఫౌండేషన్ వేసి రిజర్వాయర్లు పూర్తి చేసుకొని కాలువల ద్వారా నీళ్లు తీసుకురావాలనే ప్రయత్నాలు ఇప్పటికే రిజర్వాయర్లు పూర్తి చేసుకొని ఉన్నాం. ఇదే కాకుండా అర్బన్ ఏరియా, మా అందరిది కూడా అర్బన్ ఏరియా, అర్బన్లో కావాల్సిన అభివృద్ధికి సంబంధించిన బాటలు ఈరోజు శేర్లింగంపల్లి చూసినా ఆ ప్రాంతం చూస్తే దాదాపు తొంభై శాతం డెవలప్మెంట్ అయిపోయి అసలు ఇది హైదరాబాదే అనే లెవెల్లో హైదరాబాదేనా అన్నంత గొప్పగా ఈరోజు డెవలప్మెంట్ చేసిన విషయాన్ని గమనిస్తా ఉన్నాం. రాజేంద్ర నగర్లో అలాగే చేయడం జరిగింది, మహేశ్వరంలో అలాగే. ప్రజల ఆకాంక్ష నెరవేర్చడానికి కేసీఆర్ గారు సంక్షేమం అభివృద్ధి కార్యక్రమాలు రెండు రెండు కళ్ళలాగా గత పది సంవత్సరాలు నడిపించిన విషయాన్ని తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించున్నారు. కానీ మొన్న ఎన్నికల్లో కేసీఆర్ గారి కన్నా ఇంకా బాగా చేస్తాం మేమని చెప్పడంతో కాంగ్రెస్ పార్టీని నమ్మి కొన్ని నియోజకవర్గాలలో ఇక్కడ ఏడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉంటే పార్లమెంట్లో నాలుగు బీఆర్ఎస్ పార్టీకి ప్రజలు ఆశీర్వదిస్తే మూడు మాత్రం కొంత నమ్మి వాళ్ళకు ఓట్లు వేయడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతున్న పార్లమెంట్ ఎన్నికల్లో దాదాపుగా నూట పది రోజుల పాలన కాంగ్రెస్ పార్టీ చూస్తున్నారు. నూట పది రోజుల నుండి ఏం చేశారు అనేది ఒక్కసారి ప్రజలందరూ ఆలోచిస్తూ ఉంటే గతంలోకి ఇప్పటికీ చాలా మార్పు తీసుకొస్తామని ఒక మాట మీద వచ్చిన కాంగ్రెస్ పార్టీ మార్పు తీసుకొచ్చే ప్రయత్నమే చేస్తుంది. ఎందుకంటే కేసీఆర్ గారు ఉండగా ఇరవై నాలుగు గంటల పవర్ ఇచ్చారు. ఈరోజు కరెంటు ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తే ఈరోజు కరెంట్ ఏ విధంగా కట్ అవుతుందని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న ప్రతి రైతన్నకు తెలుసు. కేసీఆర్ గారు ఉన్నప్పుడు రైతు బంధు టెన్షన్గా వాళ్ళకు ఎకరాకి పదివేలు పడే రైతు బంధును ఈరోజు రైతు బంధు పడని రైతులు ఎంతమంది ఉన్నారు అనేది గ్రామాల వారిగా బేస్ చేసుకుంటే ప్రతి రైతుకు తెలుసు.
జరగబోయే కేసీఆర్ భారీ బహిరంగ సభకు చేవెళ్ళ పార్లమెంటు అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజు గారు, మరి మాజీ మంత్రివర్యులు మహేశ్వరం ఎమ్మెల్యే గారు, రాజేంద్ర ఎమ్మెల్యే గారు, శేర్లింగంపల్లి ఎమ్మెల్యే గారు, పరిగి ఎక్స్ఎమ్మెల్యే మహేశ్వర రెడ్డి గారు, మేడం ఎమ్మెల్సీ వాణిదేవి మేడం గారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.
టైం కూడా చెప్పు, నాలుగు గంటలు.
పదమూడు తారీఖు జరగబోయే పార్లమెంట్ చేవెళ్ళ పార్లమెంటు భారీ బహిరంగ సభకు దిగ్విజయం చేయడానికి లక్ష్యం మందితోని పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహించబోతున్నాం. దీనికి అందరూ కూడా రైతులు, ప్రజలందరూ కూడా సంపూర్ణ సహకారం అందించాలని కోరుతున్నాం.